ఇదొక విచిత్ర వార్త, నమ్మలేని వార్త, నవ్వు పుట్టించే వార్త, పోలీసు బలం పైన నమ్మకం పోగొట్టే వార్త. ఇంతకీ ఏమిటని ఆశ్చర్యం అనిపిస్తుందా? నిజమే, సిగ్గు కూడా అనిపించక తప్పదు. చీమ చిటుక్కుమంటే ఆ చీమకు మావోయిస్టులతో ఉగ్రవాదులతో సంబంధం ఉంటే కాల్చి పారేసే శక్తి ఉన్న తెలంగాణ పోలీసు ముందు ఒకడు తోక కాళ్ళు చేతులు జాడిస్తూ ఒక ఎంపీని చంపేస్తా అంటూ బెదిరిస్తున్నా ఎందుకు పట్టించుకోవడం లేదు? ఆశ్చర్యమే. ఒకసారి ఆకతాయి అనుకుందాం, రెండుసార్లు మూడోసారి కూడా బెదిరింపు ఫోన్లు రావడం పోలీసు పని గురించి హైదరాబాద్లో నిర్మించిన కమాండ్ కంట్రోల్ రూమ్ కోసం కోట్లు ఖర్చు పెట్టింది. అంతా ఉత్తదేనా? ఎంపీ రఘునందన్కు వచ్చే బెదిరింపు ఫోన్లు వెనక అగంతకులపై మూడోసారి ఏకంగా చంపివేస్తామనడం సంచలనంగా మారింది. పోలీస్ శాఖలో పదుల సంఖ్యలో విభాగాలున్న ఎంపీ రఘునందన్కు వచ్చే ఫోన్ కాల్స్ రావడం $1,00,000 ప్రశ్నే. మూడోసారి వచ్చిన బెదిరింపు ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది? వివరాలు వినండి. హైదరాబాదులోనే ఉన్నాం, సాయంత్రం వరకు వచ్చి చంపేస్తాం, ఎవరు కాపాడుతారో చూద్దామంటూ గుర్తు తెలియని వ్యక్తుల నుంచి బీజేపీ మెదక్ ఎంపీ ఎం రఘునందన్ రావుకు బెదిరింపు ఫోన్ కాల్ వచ్చింది. BSNL number నుంచి ఫోన్ రావడంతో ఎంపీ రఘునందన్ ఎత్తి మాట్లాడగా ఫోన్ చేసిన వ్యక్తి తాను మావోయిస్టు అని బెదిరించాడు. ఎవరు మావోయిస్ట్, పేరేమిటి అని ఆయన అడగ్గా మావోయిస్టు అంటే తెలియదా, సాయంత్రంలోగా చంపేస్తామని హిందీలో ఆగంతకుడు హెచ్చరించాడు. పదే పదే బెదిరింపు ఫోన్లు చేయడం ఎందుకు, ఎక్కడున్నారో చెబితే తానే స్వయంగా అక్కడికి వస్తానంటూ ఎంపీ పేర్కొనడంతో ఆ వ్యక్తి దూషణకు దిగినట్టు తెలిసింది. కాగా ఈ ఫోన్ వచ్చిన 5 నిమిషాల్లోనే రఘునందన్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పాటు ఇంటెలిజెన్స్ ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకొచ్చారు. ఈ ఫోన్లు మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల నుంచి వస్తుండడంతో ట్రేస్ చేయలేకపోతున్నామని పోలీసులు సమాధానం ఇచ్చినట్టు తెలుస్తుంది. శుక్రవారం 9404348431 నెంబర్ నుంచి వచ్చిన ఈ ఫోన్ కాల్తో ఎంపీ అనుయాయులు, కార్యకర్తలు, అభిమానుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. కొద్ది రోజుల వ్యవధిలోనే ఆరోసారి ఈ విధంగా ఫోన్ రావడంతో ఇలా బెదిరింపులకు ఎవరు పాల్పడుతున్నారనేది చర్చనీయాంశమైంది. ఇదిలా ఉండగా గత 3 నెలలుగా ఇలాంటి కాల్స్ వస్తున్నా పోలీసులు యంత్రాంగం ఈ బెదిరింపు కాల్స్ను ట్రేస్ చేయలేకపోవడం, ఫోన్లు చేస్తున్నదెవరో గుర్తించకపోవటం ఏమిటనేది రఘునందన్, ఆయన అనుయాయులు ప్రశ్నిస్తున్నారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనంతో తగిన పోలీసు రక్షణ కల్పించడంలో ప్రభుత్వం చాత్సరం చేయడంపై వారు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కేంద్రంలో ఉన్న అధికార పార్టీకి చెందిన ఎంపీని చంపేస్తానంటూ ఫోన్లు వస్తున్నా తగిన చర్యలు తీసుకోకపోవడం, భద్రత కల్పించకపోవడం ఏమిటని నిలదీస్తున్నారు. ఇప్పటికైనా రఘునందన్ రక్షణకు వెంటనే అవసరమైన ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.